రామ్ పేపర్ చదువుతూ ఉంటాడు. అప్పుడు సీత రూమ్లోకి వెళ్ళి, మామా నన్ను గట్టిగా పట్టుకో మామా అని చెప్పేసి సీత అడుగుతుంది. ఎందుకు సీత అని చెప్పేసి అడగగానే, నేను నీ భార్యను మామా, అందుకే నన్ను గట్టిగా పట్టుకో అని చెప్పేసి సీత అడగగానే రామ్ సీతను హగ్ చేసుకుంటాడు. ఇక సీత రామ్ని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది సీత, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి రామ్ అడుగుతాడు. ఆ దేవుడి దయ వల్ల ఇప్పటి వరకు ఏం జరగలేదు మామ, ఎప్పుడు కూడా నాతో ఇలానే ఉంటావా మామ అని చెప్పేసి సీత అడుగుతుంది. నేను నిన్ను ఎంతలా లవ్ చేస్తున్నానో నీకు తెలుసు కదా సీత, నువ్వు ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పేసి రామ్ అడగగానే, అది కాదు మామ, ఆ దేవుడు సీతారాముల్నే చూసావు కదా, వాళ్ళిద్దరికీ ఒకరి మీద ఒకరికి ఎంత ప్రేమ ఉన్నా కూడా వాళ్ళు కలిసి ఉన్న దానికంటే విడిపోయి దూరంగా ఉన్న రోజులే చాలా ఎక్కువ. మనమిద్దరి మధ్య కూడా అలాంటి దూరం వస్తుందని నాకు భయంగా ఉంది మామ అని చెప్పేసి సీత అనగానే, నువ్వేం టెన్షన్ పడకు సీత, ఆ ఆదర్శ దంపతులైన సీతారాముల్ని ఆదర్శంగా తీసుకొని మనమిద్దరం ఎప్పుడు కూడా సంతోషంగా ఇలానే కలిసి ఉందాం, I love you Sita అని చెప్పేసి రామ్ అనగానే, I love you మామ అని చెప్పేసి సీత రామ్ని హగ్ చేసుకొని సంతోషంతో ఆనంద బాష్పాలు కారుస్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు సుమతి, లలిత, నీలవేణి, బామ్మగారు ముగ్గురు కూడా కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. అమ్మా అన్నయ్య ఏంటి ఇంకా రాలేదు అని చెప్పేసి సుమతి అడుగుతుంది. రోజు ఈ టైం కల్లా వచ్చేస్తాడే, ఇంకా రాలేదేంటో అని చెప్పేసి బామ్మగారు అంటూ ఉంటుంది. ఇక అప్పుడే శివకృష్ణ కోసం అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే శివకృష్ణ డ్యూటీ నుంచి ఇంటికి వస్తూ ఉంటాడు. అది చూసిన నీలవేణి, అదిగో బావ వస్తున్నాడు అని చెప్పేసి అంటుంది. ఇక దాంతో లలిత, అమ్మ సుమతి నువ్వు వెళ్ళి ఆ రూమ్లో ఉండు, మీ అన్నయ్యకు ఏదో ఒక సర్ది చెప్పి నిన్ను బయటకు పిలుస్తాను అని చెప్పి చెప్పగానే సుమతి లోపలికి వెళ్తుంది. ఇక శివకృష్ణ ఇంట్లోకి రాగానే, ఏమండి ఏంటి ఇంత లేట్ అయింది అని చెప్పేసి లలిత అడుగుతుంది. ఈరోజు ఆఫీస్లో కొంచెం వర్క్ ఉంది, అందుకే లేట్ అయింది లలిత అని చెప్పేసి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఇక ఇంతలో బామ్మగారు, లలిత, నీలవేణి ముగ్గురు కూడా కంగారు పట్టడం శివకృష్ణ గమనిస్తాడు. ఏమైంది, ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నారు, కంగారు పడుతున్నారేంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఏముందండి, ఏం లేదు, ముందు స్నానం చేసిరా శివ అని చెప్పేసి బామ్మగారు వెళ్ళి పంచె తీసుకొచ్చి శివకృష్ణకి ఇస్తుంది. అమ్మ స్నానం చేసి రావడానికి ఇవ్వాల్సింది టవలు, నా లుంగీ కాదు అని చెప్పేసి శివకృష్ణ అంటాడు. అయ్యో అత్తయ్య గారు మర్చిపోయారండి, నేను వెళ్ళి తీసుకొస్తా అని చెప్పేసి లలిత వెళ్ళి టవల్ తీసుకొచ్చి, ఇదిగోనండి ఫ్రెష్ అయ్యి ముందు ఈ టవల్తో తుడుచుకొని తరువాత ఈ లుంగీ కట్టుకొని రండి అని లలిత చెప్పగానే, ఇది రోజు చేసే పనే కదా, ఎందుకు ఇంతలా కొత్తగా చెప్తున్నావు, ఎందుకు మీరందరూ తడపడుతున్నారు అని చెప్పేసి శివకృష్ణ అడగగానే, ఏం లేదండి అని చెప్పేసి లలిత నీలవేణి చెప్తూ ఉంటారు. ఇక అదంతా చూసి సుమత నన్ను టెన్షన్ పడొద్దని చెప్పి వీళ్ళేంటి కంగారు పడుతున్నారు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో శివకృష్ణ ఫ్రెష్ అయ్యి రూమ్లో నుంచి బయటకు వస్తాడు. ఇదిగోండి ఈ షర్టు వేసుకోండి అని చెప్పేసి లలిత షర్టు తీసుకొచ్చిస్తుంది. ఇక ఆ షర్ట్ని సుమతి గతంలో వాళ్ళ అన్నయ్య కోసమని కుట్టిన షర్టు. ఆ షర్టును చూసి శివకృష్ణ ఈ షర్టు తీసుకొచ్చావేంటి, ఇంకా షర్టులు లేవా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఈరోజు ఉతకడం కోసమని అన్నీ కూడా నానబెట్టానండి, ఇదే ఉంది అని చెప్పేసి లలిత అంటుంది. అయినా నీ చెల్లెల మీద కోపంతో ఎన్ని రోజులైనా ఆ షర్టు వేసుకోకుండా ఉంటావు శివ, వేసుకో అని బామ్మగారు చెప్పడంతో అవును బావా ఆ షర్టు చాలా బాగుంది వేసుకోండి అని నీలా చెప్తుంది. ఇక దాంతో శివకృష్ణ ఆ షర్టు వేసుకుంటాడు. రండండి భోజనం వడ్డిస్తాను అని చెప్పేసి లలిత అనగానే ఇక శివకృష్ణ వెళ్ళి భోజనానికి కూర్చుంటాడు. ఇదేంటి మనం ఉంది నలుగురమే కదా, ఎందుకు ఐదు ప్లేట్లు పెట్టావు అని చెప్పేసి శివకృష్ణ అడుగుతాడు. ఎవరైనా వస్తారని పెట్టానండి అని చెప్పేసి లలిత అంటుంది. అదేంటి ఎవరైనా ఎవరొస్తున్నారు అని చెప్పేసి శివకృష్ణ అడగగానే లేదండి ఎవరైనా వస్తారేమోనని ముందు జాగ్రత్త పెట్టాను అని చెప్పేసి లలిత టెన్షన్ పడుతూ ఉంటే సీత కానీ మధు కానీ వచ్చారా అని చెప్పేసి శివకృష్ణ అడుగుతాడు. కాదండి అని చెప్పేసి లలిత చెప్తుంది. మరి ఎవరొచ్చారు, మీరు ఎందుకు ఇంతలా టెన్షన్ పడుతున్నారు అని చెప్పేసి శివకృష్ణ అడగగానే నీ చెల్లెలు సుమతి వచ్చిందిరా అని చెప్పేసి శివకృష్ణ చెప్తాడు. అమ్మ సుమతి ఇలా రా అని చెప్పేసి లలిత పిలవగానే ఇక సుమతి చాలా సంతోషంతో కంగారు పడుతూ బయటకు వస్తుంది. ఇక సుమతిని చూసి ఒక్కసారి శివకృష్ణ షాక్ అయి లేచి నుంచుంటాడు. ఇక సుమతి వైపు చాలా బాధగా చూస్తూ ఉంటాడు. అరే శివ, నీకు కొంచెం కూడా సుమతి మీద కోపం తగ్గలేదా? సుమతి నీ ప్రేమ కోసం తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చిందిరా అని చెప్పేసి బామ్మగారు చెప్తూ ఉంటుంది. ఏమండి మీకు మీ చెల్లెలపై ఎంత ప్రేమ ఉందో మాకు తెలుసు. ఆ ప్రేమను ఇన్ని రోజులు మాకు తెలియకుండా మీ మనసులోనే దాచుకున్నారు. కానీ ఇప్పుడు మీ చెల్లెలు మీ ఎదురుకొచ్చింది. మీ ఇద్దరి మధ్య ఎంతో దూరం లేదు మీ చెల్లెలను దగ్గరికి తీసుకోవడానికి అని చెప్పేసి లలిత నీలవేణి చెప్తూ ఉంటారు. ఇక దాంతో సుమతి కూడా అన్నయ్య మీ ప్రేమ కోసం నేను ఇన్ని సంవత్సరాలకు మీ దగ్గరకు వచ్చాను, నేను చేసిన తప్పులకు నన్ను క్షమించన్నయ్య అని చెప్పేసి శివకృష్ణ కాళ్ళ మీద పడగానే శివకృష్ణ తన చెల్లెల్ని దగ్గరికి తీసుకొని హక్ చేసుకొని సంతోషంతో కన్నీటి బాష్పాలు కురిపిస్తూ ఉంటాడు. రామ్మ సుమతి భోజనం చేద్దురా అని చెప్పేసి శివకృష్ణ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెడతాడు. ఇక వాళ్ళిద్దరి ప్రేమను చూసి లలిత, నీలవేణి, బామ్మగారు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక సుమతి, శివకృష్ణ ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ చాలా సంతోషంగా భోజనం చేస్తూ ఉంటారు. ఇంకా మరోవైపు సీత ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. మధుమిత, రామ్ ఇద్దరూ కలిసి ఆఫీస్ పని మీద పార్టీకి వెళ్ళటం, మీటింగ్కి వెళ్ళటం ఆ విషయాలన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక మధుమిత ఒంటరిగా కూర్చొని ఉన్నప్పుడు సీత వెళ్ళి నిలదీస్తూ ఉన్నప్పుడు మహాలక్ష్మి గారు ఏం చెప్తే అది చేస్తాను, మహాలక్ష్మి గారు నా బాస్ అని చెప్పేసి మధుమిత అన్న మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అదే నీ భర్తకు పిఏ ఉంటే తన్ని కూడా ఇలానే అంటావా సీత అన్న మధుమిత మాటలను సీత గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే రామ్ వచ్చి సీత ఏంటి ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. మా అక్క గురించి మామ అని చెప్పేసి సీత చెప్తుంది. మీ అక్క గురించి ఆలోచించడానికి ఏముంది సీత అని చెప్పేసి రామ్ అడగగానే మా బావ జైల్లో ఉన్నాడు కదండి, మా బావను ఎలాగైనా రిలీజ్ చేపించాలి, మన ప్రయత్నం మనం చేద్దాం అని చెప్పేసి సీత అనగానే అటువైపు మీ నాన్న ఇటువైపు మా పిన్ని ఇద్దరు కూడా ప్రయత్నం చేస్తున్నారు, నువ్వు వాళ్ళిద్దరిని నమ్మకుండా నీ ప్రయత్నం నువ్వు చేస్తావా సీత అని చెప్పేసి రామ్ అడగగానే ప్లీజ్ మామ, నా మాట కాదనకు, ఒక్కసారి మా బావ దగ్గరకు వెళ్ళి జైల్లో అక్కడ ఎలా ఉందో కనుక్కొని వద్దాము. కొంచెం కష్టంలో ఉన్న వాళ్ళకి మనం వెళ్ళి కనిపిస్తే కనుక వాళ్ళకి కష్టం అనేది తొలగిపోతుంది అని సీత చెప్పగానే, అమ్మో జైలుకా అని చెప్పేసి రామంటాడు. ఏంటి మామ జైలుకు రావా అని చెప్పేసి సీత అడగగానే, ఏమో సీత నాకు భయం, ఒకసారి మీ బావ దగ్గరకు వెళ్తే మీ బావ మధుమిత గారిని మిస్అండర్స్టాండ్ చేసుకున్నాడు, నోటికొచ్చినట్టు మాట్లాడారు, రేపు జైలుకు వెళ్తే నిన్ను కూడా ఏదో ఒకటి అంటారేమో అని చెప్పేసి రామనగానే, నేను మరదల్ని కదా మామ అంటే అన్నాడు, బావ మరదల్ని అంటే తప్పు లేదులే అని చెప్పేసి సీత అంటుంది. నువ్వు రావా మామ, నువ్వు రాకపోతే నేను ఒక్కదాన్నైనా జైలుకు వెళ్ళొస్తాను అని సీత అనగానే, నేను లేకుండా నువ్వెలా వెళ్తావు సీత, నేను వస్తాలే అని చెప్పేసి రామ్ చెప్తాడు. సరే మామ, రేపు జైలుకు వెళ్ళి మా బావను కలిసి అట్నుంచటు మా అమ్మ వాళ్ళ ఊరు దగ్గర కదా, మా అమ్మ నాన్నను చూసొద్దాం అని చెప్పేసి సీత అనగానే, సరే సీత అని చెప్పేసి రామ్ అంటాడు. నా చిలిపి మామ అని చెప్పేసి సీత రామ్ బుగ్గ గిల్లగానే, నువ్వు మాత్రం రాక్షసివే అని చెప్పేసి రామ్ అంటాడు. ఇక సీత బొంగమూతి పెట్టడంతో, కాదులే నువ్వు నిజంగా నా అందాల రాక్షసివి అని చెప్పేసి రామ్ అంటాడు. ఇంకా మరోవైపు శివకృష్ణ వాళ్ళు భోజనం చేసి సుమతిని తీసుకొని వెళ్ళి సోఫాలో కూర్చుంటాడు. అమ్మా సుమతి, ఎలా ఉన్నావు, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు అని చెప్పేసి శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. ఈ రోజుకి మీ అన్నయ్య నిజంగానే చాలా తృప్తిగా భోజనం చేశాడు సుమతి అని చెప్పేసి బామ్మగారు చెప్తూ ఉంటారు. నాకు తెలుసమ్మా, మొదటి నుంచి కూడా అన్నయ్య మొదటి ముద్ద నాకు పెట్టకుండా మిమ్మల్ని ఎవరిని అన్నం తినిచ్చేవాడు కాదు, తాను తినేవాడు కాదు అని చెప్పేసి సుమతి చెప్పగానే, ఆ అలవాటు ఇంకా కూడా మీ అన్నయ్య మర్చిపోలేదు, ఈ రోజుకి కూడా భోజనం చేసుకుంటూ మొదటి ముద్ద తీసి పక్కకు పెడతాడు అని చెప్పేసి లలిత చెప్పగానే, అవునా బావా, ఆ ముద్ద సుమతి కోసమా దేవుడి కోసం కాదా అని చెప్పేసి నీలవేణి అడుగుతూ ఉంటుంది. మా అన్నయ్య దేవుడు లాంటి వాడు, మా అన్నయ్య నాకు ప్రసాదంలాగా ముద్ద పెడుతున్నాడు డైలీ అని చెప్పేసి సుమతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అవును సుమతి, నువ్వు ఎవరినో ప్రేమించానని చెప్పి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయావు కదా, నీకు నీ భర్త మంచిగా చూసుకుంటున్నాడా, నీ పిల్లలు ఎలా ఉన్నారు అని చెప్పేసి శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. మేం కూడా ఆ విషయాన్నే మీరు వచ్చిన తర్వాత అడుగుదామనుకుంటున్నామండి అని చెప్పేసి లలిత నీలవేణి చెప్పగానే చెప్తాను అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయినప్పుడు ఆయన ఏదో చిన్న జాబ్ చేస్తూ ఉండేవాళ్ళు. తరువాత ఒక చిన్న వ్యాపారం మొదలు పెట్టుకున్నాడు. అది బాగా డెవలప్ అయి చాలా పెద్ద వ్యాపారంగా మొదలైంది. నాకు ఇద్దరు పిల్లలు, నా భర్త చాలా మంచివాడు అని సుమతి చెప్పగానే శివకృష్ణ, బామ్మగారు, లలిత, నీలవేణి చాలా సంతోషపడుతూ ఉంటారు. నేను అలా సంతోషంగా ఉంటే ఆ దేవుడు ఓర్వలేకపోయాడో ఏంటో సడన్గా నాకు యాక్సిడెంట్ అయిందన్నయ్య. అన్నయ్య చాలా రోజులు నేను కోమాలోకి వెళ్ళాను, ఆశ్రమంలో ఉన్నాను, నా భర్త నా పిల్లలు నేను చనిపోయా అనుకుంటున్నారు అని చెప్పేసి సుమతి చెప్పగానే, ఇప్పుడు కోమాలో నుంచి బయటకు వచ్చిన తర్వాత నీ భర్త పిల్లల్ని చూసావా కలిసావా అని చెప్పేసి శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. దూరం నుంచి చూశానమ్మా అని చెప్పేసి సుమతి చెప్తుంది. దూరం నుంచి చూడటం ఏంటే అని చెప్పేసి బామ్మగారు అడగగానే ఇక సుమతి జరిగిన విషయం అంతా కూడా చెప్తూ ఉంటుంది. నేను చనిపోయానని చెప్పేసి నా భర్త రెండో పెళ్లి చేసుకున్నాడమ్మా, ఆవిడ నాకంటే కూడా నా పిల్లల్ని నా భర్తని చాలా బాగా చూసుకుంటుంది, అందుకే నేను వాళ్ళ మధ్య ఉండటం ఇష్టం లేక ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది.
దేవుడు కూడా నీ సంతోషాన్ని వారవలేకపోయాడేమో సుమతి, అందుకే అలా చేశాడేమో అని చెప్పేసి బామ్మగారు అంటుంది. అయినా నీ పిల్లల్ని ఆవిడ ఎలా అంత బాగా చూసుకుంటుంది సుమతి వదిన, నువ్వు నీ పిల్లల దగ్గరికి వెళ్ళాల్సింది అని చెప్పేసి నీలవేణి అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.